ఇప్పటి నుండి ఇది telangana Bhavan కాదు, జనతా గ్యారేజ్. ఎవరికి ఏ సమస్యలు ఉన్నా ఇక్కడికి రావచ్చు. ఇక్కడ న్యాయవాదులు ఉంటారు, వాళ్ళకు మీ సలహాలు చెప్పి సహాయం పొందొచ్చు. మా హయాంలో mallannasagar, kondapochammasagar రిజర్వాయర్లలో భూములు కోల్పోయిన రైతులను కేసీఆర్ మంత్రులు వెళ్లి కలిసి ఒప్పించారు. రోజులు రోజులు చర్చించి వారికి ఇల్లు పరిహారం ఇచ్చి సముదాయించి ఒప్పించాం. కానీ ఇప్పుడు congress నాయకులు కూల్చివేతలు జరుగుతున్న దగ్గరికి వెళ్లడానికి మొహం చాటేశారు. భూములు ఇల్లు కోల్పోతున్న బాధితులు అలైన్మెంట్ శాస్త్రీయంగా చేయాలని, నష్టపరిహారం సమంజసంగా ఇవ్వాలని డిమాండ్ చేయాలి. కేటీఆర్.
ఆందోళనలు కాలేదా? kondapochammasagar కట్టలేదు? అవును అయినాయి. కానీ కేసీఆర్ ఏం చేసిండు? పిలుచుకొని మాట్లాడిండు. ఆ రోజు మంత్రులు డైరెక్ట్గా పోయి రోజులు రోజులు చర్చలు చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఎంత ఇవ్వాలనో ఇప్పించి, అవసరమైతే ప్లాట్ ఇచ్చి, ఇల్లు ఇచ్చి, పరిహారం ఇచ్చి, వాళ్ళకి రేపటి రోజున మీ భూముల విలువ పెడుతుందని చెప్పి సంజాయించి కాలు పట్టుకొని కడుపులో తల పెట్టుకొని ఒప్పించుకున్నాం, ఆఖరికి చేసుకున్నాం. మరి వీళ్ళేం చేయాలి? ముఖం చాటేస్తే అయిపోతుందా? అందుకే మీరు దయచేసి చేయాల్సిన డిమాండ్లు మూడే. ఒకటి, మాకు అలైన్మెంట్ అన్నా శాస్త్రీయంగా చేయండి, మేము అభివృద్ధి వ్యతిరేకం కాదు. రెండు, నష్టపరిహారం సమంజసంగా ఇవ్వండి, ఇది సరిపోదు ఏ రకంగా కూడా. బహిరంగ మార్కెట్లో ఒక రేటు ఉంది, ఎస్ఆర్ఓ రేట్ ఒకటి ఉంది. మరి దాన్ని పెంచి మానవతా కోణంలో ఒక దగ్గర మామ్నూర్ ఎయిర్పోర్ట్ కాడ 1,20,00,000 ఇస్తుండ్రని చెప్పి కూడా తమ్ముడు ఇచ్చిండు వెంకటేష్. ఎకరానికి ఎయిర్పోర్ట్ 1,20,00,000 ఇస్తున్నారు. మరి మీ దగ్గర ఎందుకు ఇవ్వద్దు అనేది మీ ప్రశ్న. అది వాస్తవమో కాదో నాకు తెలియదు, చూడండి. వాస్తవం అయితే సంతోషమే రాములన్న. అయితే అవన్నీ కూడా లాయర్లకు ఇవ్వండి, నేను అదే చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఇంటూరు కాబట్టి. ఎవరికన్నా మీకు న్యాయ సలహాలు కావాలంటే, మీకు ఎవరికన్నా సరే న్యాయ సలహాలు కావాలంటే, ఇగో మన telangana Bhavan దీని పేరు ఇప్పటి నుంచి janata garage. మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, మీకు ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకి చెప్పచ్చు. మీకు న్యాయపరంగా కూడా ఎలాంటి చిక్కులు లేకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు మీకు సలహాలు కూడా ఇస్తారు. ఇక మీ వాళ్ళే ఉన్నారు ఇదంతా నాయకులు.